Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే అరవై ఏళ్ళ అయినా ఆరోగ్యంగాను ఫిట్గాను ఉండాలి. ఎవరికైనా కోరిక ఉంటుంది కదండి, ఎన్ని ఏళ్ళు వచ్చినా మనం ఆరోగ్యంగా ఉండాలి, ఫిట్గా ఉండాలి. ఇది దాని గురించి కొన్ని టిప్స్ చెప్తాను. ఒక అరవై ఏళ్ళ వాళ్ళు కాదు, చిన్నపిల్లల దగ్గర నుంచి నండి, పదేళ్ళ నుంచి లెక్కేసుకోండి, పది పదిహేను ఏళ్ళ నుంచి లెక్కేసుకొని ఇంకా లైఫ్ అండ్ చివరి దాకా ఎలా ఉండాలి, ఎంత ఆరోగ్యంగా ఉండాలి, ఇవన్నీ తెలుసుకుందాం. ఓకేనా? పదండి అయితే వీడియోలకి టిప్స్ చూడండి.
మన ఆరోగ్యంగా ఉండాలంటేనండి మన జీవనశైలి మార్చుకోవాలి కోవాలి అది కొన్ని కొన్ని పనులు చేస్తూ మార్చుకోవచ్చు. తర్వాత ఏంటంటే శరీరం ఆరోగ్యంగా ఉందనుకోండి, ఏ పనైనా సాధించగలం. మనకు అరవై ఏళ్ళు వచ్చి డెబ్బై ఏళ్ళు వచ్చి అని ఆలోచించద్దు. మన శరీరం ఆరోగ్యంగా ఉందా, మన మనసు ఆరోగ్యంగా ఉందా, ఈ రెండు ఉంటే టిక్ పెట్టేసుకోవడమే. మనం ఆరోగ్యంగా ఉన్నాం, మనకేం వయసు రాలేదు, మనం చిన్నవాళ్ళమే, మనం ఆరోగ్యంగా ఉన్నాం కదా. ఎవరి మీద ఎవరైనా మనకి పని చేసి పెడితేనో ఎవరి మీదన్నా ఆధారపడితేనో మనకి వయసు వచ్చినట్టు. మనకి ఎవరి మీద ఆధారపడలేదు, మన ఆరోగ్యం బాగుంది, మన శరీరం బాగుంది, ఫిట్గా ఉంది, మనం ఎవరి మీద ఆధారపడినట్టే. కాబట్టి మనం చాలా సంతోషంగా హ్యాపీగా గడపచ్చండి. ఈ రెండు ఉన్న వాళ్ళు అంతే కోట్లు ఆస్తున్నట్టే ఈ వయసులోని. మన శరీరం మన ఆరోగ్యం రెండు ఫిట్గా ఉన్నాయనుకోండి, కొన్ని కోట్లు ఆస్తున్నట్టే. కోట్లు ఆస్తుంటే ఏమిటి తింటామండి? అరగవు రొట్టి తింటాం, ఇంత అన్నం తింటాం, అంతేను. కానీ ఈ మానసిక ఆనందం ఉండదు కదా. అందుకు కొన్ని టిప్స్ చెప్తాను. వయసు వచ్చింది వయసు వచ్చింది అనుకోకుండా వయసు వస్తున్న కొద్దీ కొన్ని మనం మన ఒంటి మీద మన శ్రద్ధ పెట్టుకోవాలి. ఫస్ట్ మన ఆరోగ్యం బాగా ఉండేటట్టు చూసుకోవాలి. ఆరోగ్యం బాగుండాలంటే ఏం చేయాలి? మంచి హెల్తీ ఫుడ్ తినాలి, మంచి ఎక్సర్సైజులు చేయాలి, మానసికంగా ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇంట్లో ఉంటాయండి, ఎవరింట్లో మనం ఎవరింట్లో ఏ సమస్యలు ఉండవు, అందరిళ్ళలో అన్ని సమస్యలు ఉంటాయి. అవన్నీ లీవ్ it, వదిలేయండి, వెనక్కి పంపించండి. మీరు ఈ క్షణంలో బాగున్నారా? మీరు ఎవరెలా ఉన్నా పొద్దున్న లేచి అందరికీ లేచి హాయ్ గుడ్ మార్నింగ్, పిల్లలు ఉన్నారనుకోండి నవ్వుతూ పలకరింపు, ఇష్టమైతే గుడ్ మార్నింగ్ చెప్పండి, లేకపోతే లేచావా బాగా నిద్ర పట్టిందా అని అడగండి. లేదు అంటే అన్నం తిన్నా, ఏదో టీ కాఫీ తాగేవా, టిఫిన్ తింటావా, ఏం టిఫిన్ తింటావు, ఏం టిఫిన్ చేస్తున్నావు, కోడల దగ్గర ఉంటే కోడల దగ్గర, కూతురు దగ్గర ఉంటే కూతురు దగ్గర, ఇలా మాట్లాడడం నేర్చుకున్నాం అనుకోండి మనకి ఇలా హ్యాపీ లైఫ్. కొడుకులు కోడళ్ళు కూడా అలా మాట్లాడితే ఇంకా బాగుంటుంది కదా. కానీ మా పెద్ద కోడల దగ్గర మంచి అలవాటు ఉందండి. మా చిన్న కోడల దగ్గర ఉంది, పెద్ద కోడల దగ్గర ఏం తెలిసిన లేవగానే అత్తయ్య గారు బాగా నిద్ర పట్టిందా రాత్రి, ఒంట్లో చికాకు చేయలేదా అని భలే అడుగుతుందండి. తర్వాత కాఫీ కలుపుకుంది, నేనే కలుపుకుంటాను కాఫీ, ఎందుకంటే నాకు కొంచెం స్ట్రాంగ్గా కావాలి కాబట్టి అత్తయ్య గారు పాలు పెట్టాను కాఫీ కలుపు. అదే అయిపోయిన తర్వాత ఏం టిఫిన్ చేసుకుందాం, ఏమిటి వండుకుందాం, మీకు ఏం తినాలనుంది, ఎంత ఆనందం వేస్తుంది కదండి ఈ ప్రశ్నలు. ఈ నాలుగు ప్రశ్నలతోటి మనకి ఎంత అంటే నాకైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను.
మొత్తం డే అంతానండి ఏ పని చేస్తున్నా లంచ్ అయిపోతుందా, అత్తయ్య గారు ఏమైనా స్నాక్స్ తినాలన్నాయా, మామయ్య గారు మీకు ఏమైనా స్నాక్స్ తినాలంటే మీకు ఏం తినాలని చెప్పండి నేను చేస్తాను, లేకపోతే నేను తెస్తాను. ఎంత తను డ్యూటీ చేస్తుంది, మధ్యలో బ్రేక్ తీసుకొని మా మీద ఎంత కేర్ తీసుకుంటుందండి. నాకు నిజంగానండి కూతురు లేని లోటు అనిపిస్తుంది వీళ్ళు మా మా కోడళ్ళు ఇద్దరిని చూస్తే ఎంతో హ్యాపీగా అనమాట. అది అయిపోతుందా, రాత్రి డిన్నర్కి ఏం చేసుకుందాం, ప్రతి పూట అడగంది ఏ పని చేయరండి వాళ్ళు. మా చిన్నదైనా అంతే, పెద్దదైనా ఇద్దరూ అంతేనండి. ఎక్కడికైనా నాకు ఏమన్నా కొనుక్కోవాలంటే పదండి మేము తీసుకెళ్తాం, షాపింగ్కి వెళ్దాం అంటారు. వాళ్ళు అంత బాగున్నప్పుడు మనం కూడా అంత బాగుండాలి కదా. అయితే వాళ్ళంత బాగుండడానికి కారణం ముందు మనం బాగుండాలి. మనం ఎంతో హ్యాపీగా ఏమ్మా అయిందా ఆఫీస్ పని అయిపోయిందా, టైర్డ్ అవుతున్నావా, నేను వంట వండుతాను, నేను చేస్తాను ఆడవాళ్ళని చెప్పాలి. మగవాళ్ళైతేను ఆ అమ్మాయి ఏదో బజార్కి వెళ్ళి కూర తెస్తే కొంచెం ఓపికన్న మగవాళ్ళైతే వెళ్ళండి, మీరు వెళ్ళండి కూర అవి తీసుకురండి, లేదా ఇంటికి ఏమైనా సామాను కావాలంటే నేను తెస్తానమ్మా నువ్వు కూర్చో, ఇప్పటిదాకా ఆఫీసులో అలసిపోయావు అనుకోండి, అంతే ఫాట్ ఫ్లాట్. వాళ్ళు వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనము హ్యాపీగా ఉంటాం. కాబట్టి ఈ అలవాట్లు ముందు ఫస్ట్ మనం చేసుకోవాల్సిందంటే మనం అరవై ఏళ్ళు వచ్చేసే ఈ మేమేమి చెయ్యం అన్నీ మీరే చెయ్యండి అని కూర్చోకుండా ఈ అలవాట్లు చేసుకోవాలి. అయితే చాలామంది అండి పెద్దవాళ్ళు ఒత్తిడి అంటే స్ట్రెస్ తీసుకుంటారు. ప్రతి చిన్న విషయం ఇంట్లో జరిగింది వాళ్ళ మీదే పెట్టుకుంటారు. మనం పిల్లల దగ్గర ఉన్నాం అనుకోండి ఉమ్మడిలోని, లేదా పిల్లలు ఎక్కడ ఉన్నా ఉన్నా వాళ్ళ సమస్యల్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉంటారు. మనము పిల్లలు ఫోన్ చేయలేదు, మన నిర్లక్ష్యం చేస్తున్నారు ఎందుకు అనుకోవడం, చేయలేదు వాళ్ళు ఏం బిజీలో ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అని వదిలేసామనుకోండి, ఆ బాగానే ఉంటారులే వాళ్ళకేముంది, మనం బాగున్నాం వాళ్ళు బాగున్నారు. పిల్లల దగ్గర ఉన్నాం అనుకోండి చూస్తాము వాళ్ళు ఏమైనా ఆఫీస్ ఒత్తిడిలో ఉంటారు, లేదంటే ఏదన్నా వాళ్ళకి మన మనము ఆ వయసులో అన్నీ అనుభవించి వచ్చిన వాళ్ళం కదా. వాళ్ళు ఏదో స్ట్రెస్లో అనుకోండి, అమ్మ వాళ్ళు ఏదో స్ట్రెస్లో ఉన్నారు, వాళ్ళు మీ ఇష్టమైందా, మీకు బాగుందా, మూడు బాగుంది మీకు వాళ్ళు వినేవాళ్ళు మీకు మూడు వాళ్ళు మూడు బాగుంటే ఆ స్ట్రెస్లోంచి వాళ్ళు బయటికి రావడానికి మీరు ఏదో అది అడగండి. వాళ్ళు చెప్పాల్సినది వాళ్ళే చెప్తారు, మనం అడగక్కర్లేదు. మనకి చెప్పకూడదైతే వాళ్ళు చెప్పరు. ఒకసారి అడగండి, ఏం లేదు అన్నారనుకోండి వదిలేయండి. మీరు వాళ్ళని మా వాళ్ళ మూడు మార్చే ప్రయత్నం మనం చెయ్యాలంతేను. అంతేగాని పీకేసి నువ్వెందుకు అలా ఉన్నావు, నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు, నీకేం కావాలి, నువ్వెందుకు అలా బాధపడుతున్నావు, ఆఫీసులో గొడవలా, మా వాడితో గొడవలా, మా లేకపోతే మా అల్లుడితో గొడవలా, ఇలా అనుకోకుండా చెప్పలేదు వాళ్ళకి చెప్పని, మనకి చెప్పడం ఇష్టం లేదు, మనకి బాధ పెట్టడం ఇష్టం లేదేమో వాళ్ళకి, సరే వాళ్ళే ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటారు అని అప్పటికప్పుడు వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఎలాగ ఇష్టమో వాళ్ళ మూడ్ని అలా మార్చడానికి ప్రయత్నం చెయ్యాలి. అయిన వాళ్ళు అవుతారు, మరీ ఎక్కువ ప్రాబ్లం ఉంటే కొంచెం బాధపడతారు. అప్పుడు వాళ్ళు మౌనంగా వాళ్ళని ఒక్కళ్ళని వదిలేస్తే వాళ్ళే ఆలోచించుకొని వాళ్ళ సమస్యకి వాళ్ళే పరిష్కారం చేసుకుంటారు.
మనకి వాళ్ళ వల్ల ఏంటంటే మనం స్ట్రెస్ తెచ్చేసుకొని ఇంట్లో కూర్చొని బెంగ పెట్టేసుకుంటూ ఉంటే మన ఆరోగ్యం పాడవుతే వాళ్ళకి మళ్ళీ మనం బ బర్డనే అయిపోతాం, బరువు అయిపోతాం. కాబట్టి మీరు అలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే చక్కగా చెప్పులు వేసుకొని కిందకు వచ్చి ఒక మంచి పార్కులో కూర్చొని మంచి ప్రకృతిని చూస్తూను, అస్తమిస్తున్న సూర్యుడిని చూడండి, పొద్దున పూట ఉదయిస్తున్న సూర్యుడిని చూడండి, లేకపోతే వస్తున్న చంద్రుడిని చూడండి, లేకపోతే చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటూ ఉంటారు వాళ్ళని చూడండి, లేకపోతే మీతోటి వాళ్ళు ఎవరన్నా కనిపిస్తే వాళ్ళతో కొంతసేపు మాట్లాడండి. ఈ స్ట్రెస్ అంతా రి రిలీజ్ చేసి మీ ఒంట్లో ఒక్క పిస కూడా స్ట్రెస్ ఉంచుకోకుండా మళ్ళీ ఇంటికి సంతోషంగా రండి. అక్కడ వాతావరణం కూడా సంతోషంగా మీరు అయ్యేటట్టు చెయ్యండి. లేదా ఒకవేళ సంతోషంగా ఉంటే మీరు కూడా అందులో జాయిన్ అవ్వండి. ఇంకోటి అండి, నిద్ర. పెద్దవాళ్ళకి నిద్ర రాదు, సహజం అది. మన పెద్దల వాళ్ళది మన అమ్మలో నాన్నలు పడుకోలేదు, మన తాతలు నాయనమ్మలు కూడా మనకి రాదు. అయితే దానికి నిద్ర రావడానికి కొన్ని చిట్కాలు పాటించవచ్చండి. ఫస్ట్ ఏంటంటే ఏ సీజన్లో అయినా గోరువెచ్చని నీళ్ళు కానీ, అంటే పోసుకుంటే చాలా చల్లగా, లేదా కొంచెం గోరువెచ్చని నీళ్ళు స్నానం కంపల్సరిగా సాయంత్రం అలవాటు చేసుకోండి. పెద్దవాళ్ళం అయిపోయి మనకెందుకు అని ఆ చెమట కంపుతోటి ఆ బట్టలతోటి పొద్దున్నుంచి ఉన్న బట్టలతోటి పడుకోవద్దు. చక్కగా స్నానం చేయండి. మరీ చలిగా ఉందనుకోండి ఆ బట్టలన్నీ మార్చుకోండి, కాళ్ళు చేతులు మొహం కడుక్కోండి చక్కగాను. మంచి బట్టలు అంటే మన బట్టలు కూడా మనకి ఎంతో ఫీలింగ్ ఇస్తుంది మన మనసుకి మన బాడీకిను. నాకేమనిపిస్తుంది, పొద్దున్నుంచి ఏ సిల్క్ చీరలు కట్టుకున్నా సాయంత్రం వేసేలా పడుకునే ముందు అంటే సాయంత్రం నుంచి దీపం పెట్టే ముందు, సాయంత్రం దీపాలు పెడతాను దేవుడి దగ్గర, ఆ పెట్టే ముందు కాళ్ళు చేతులు చలి లేకపోతే శుభ్రంగా స్నానం చేస్తాను, లేదా కాళ్ళు చేతులు మొహం కడుక్కొని చక్కగా జడేసుకొని బొట్టు పెట్టుకొని ఉంటే పూలు పెట్టుకొని మంచి కాటన్ చీర ఒకటి కట్టుకొని అంటే మెత్తగా ఒంటికి హాయిగా అనిపిస్తుంది, పడుకుంటాను, హాయిగా నిద్రపడుతుంది. నేను అది కూడా గమనించాను. ఒక్కో రోజు బద్ధకం వస్తుంది, చెయ్యను, నిద్ర పట్టదు. ఒక్కోసారి అయితే ఏం తెలిసిన ఎన్నోసార్లు అలా చేస్తే నిద్ర పట్టకపోతే అప్పుడు లేచి రాత్రి ఒంటి గంటకి రెండు గంటలకి బట్టలు మార్చుకొని, అప్పుడు కాళ్ళు చేతులు మొహం కడుక్కొని, అప్పుడు చీర మార్చుకొని, జాకెట్ మార్చుకొని, అన్నీ మార్చుకొని బట్టలు మార్చుకొని పడుకుని అప్పుడు నిద్ర పడుతుంది. ఎంత తేడా నాకే తెలిసిపోతుంది. అది కాబట్టి మనం అరవై ఏళ్ళు వచ్చామని మనం ఎలా ఎడ్డిగా మడ్డిగా ఉండక్కర్లేదు. చక్కగా రాత్రి పడుకున్నప్పుడు కూడా నీట్గా తయారై పక్క బాగా దులుపుకొని నీట్గా పక్కేసుకొని పడుకునే ప కప్పుకునే దుప్పట్లు బాగా కప్పు చక్కగా దులుపుకొని పెట్టుకొని బెడ్రూమ్ మంచి నీట్గా పెట్టుకొని, ఇవి పిల్లలు చేయక్కర్లేదండి, ఓపిక ఉన్నంతకాలం మన పని మనం చేసుకుందాం. మనం వెళ్ళి ఇదివరకులా బరువు పనులు ఏమి చేయట్లేదు, ఆఫీసులకి వెళ్ళి మోకాళ్ళు వెళ్ళట్లేదు, ఆడవాళ్ళ ఆఫీసులకి వెళ్ళట్లేదు, ఇంట్లో పెద్ద పెద్ద పనులు ఏమీ చేయట్లేదు. ఇదివరకు పనులు ఎక్కువ ఉండేవి, ఇప్పుడు అన్ని మిషన్లు వచ్చాయి, అన్నిటికీ మిషన్లు వచ్చాయి, పెద్ద పని ఉండదు. కాబట్టి మన రూమ్ మటుకు మనం సర్దుకునే ఓపిక మనకు ఉంటుంది. కాబట్టి మన రూమ్ మనం సర్దుకొని ఉన్నాం అనుకోండి, చిన్న అగరబత్తో చిన్న స్ప్రే ఓ రాత్రి వేసేలా కొట్టారనుకోండి ప్రశాంతంగా నిద్రపోతారు. లేకపోతే ఆల్ అవుట్లు అవి వస్తున్నాయి, అవి పెట్టినా కూడా దోమలు రావు, సువాసన రూమ్ అంతా వెదజల్లుతుంది. ఎంత ప్రశాంతంగా నిద్రపోతాం. ఆ నిద్ర వల్ల ఏంటంటే మనకి ఎంతో హెల్త్ అండి.
ఫస్ట్ ఆరోగ్యం బాగా ఉంటుంది, హెల్త్, ఆరోగ్యమే మహాభాగ్యం, ఎంతో హెల్తీగా ఉంటాము, మంచి నిద్ర పడుతుంది మనకి. అప్పుడు ఇవన్నీ చేసాం అనుకోండి, మంచి నిద్ర, ప్రశాంతమైన నిద్ర. ఒక ఆరు గంటలు పడుకుంటే పొద్దునే ఫ్రెష్గా లేస్తాము, మన పని మనం చేసుకోగలుగుతాం. తర్వాత ఏంటంటే శారీరక శ్రమ ఏదో ఒకటండి. ఇవాళ రేపు నా పది కుండీలు పెట్టుకున్న మొక్కలు పెంచుతున్నారు, నాలుగు కుండీల్లో ఉన్న మొక్కలు పెంచుతున్నారు, కింద ఇండిపెండెంట్ హౌస్ పెడితే ఇంకా బాగా గార్డెనింగ్ చేస్తున్నారు. అది కొడుకులు కోడళ్ళు పెట్టారనుకోండి, మీరు పొద్దున్న లేచి చక్కగా మొక్కలకి నీళ్లు పోయడం, ఎందుకంటే వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు కాబట్టి మనం వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, ఇందులో మన స్వార్థం ఉంటుంది, మనకి శారీరక శ్రమ, మనకి ఆ శ్రమ చాలు. పైప్ పట్టుకొని ఇటు మొత్తం గార్డెన్ అంతా తిరుగుతూ నీళ్లు పోయడం, ఎండుటాకులు ఎలా ఉంటే వంగగలిగే వాళ్ళమైతే వంగి ఆ ఆకులన్నీ తీయడం, లేకపోతే ఎవరో పని వాళ్ళని పిలిచి అవన్నీ క్లీన్ చేయించడం, అవన్నీ చేయించడం, ఇవన్నీ ఇలాంటి చిన్న చిన్న పనులు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా చేయొచ్చు. ఆడవాళ్ళు ఇంకా మీరు చేయగలరంటే ఇంట్లో ఏమన్నా పనులు కోడలకో కూతురుకో హెల్ప్ చేయడం ఇలా చేస్తున్నాం. ఏమీ లేదండి, హాయిగా ఇద్దరు చెప్పులు వేసుకోండి, షూస్ వేసుకోండి, అలా ఒక అరగంట వాకింగ్కి వెళ్ళి కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళి రండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇంట్లోకి, మీరు ఎంత హెల్తీగా ఉంటారో. అంటే వీళ్ళ పిల్లలు ఎవరు లేరు, మీ ఇద్దరే ఉన్నారు. ఇద్దరే ఉన్నప్పుడు చక్కగా పొద్దున్న లేచి ఓ చక్కగా వేడి నీళ్ళు కాఫీయో టీయో తాగండి, చక్కగా షూస్ వేసుకొని కబుర్లు చెప్పుకుంటూ మెల్లిగా మెల్లి అంటే మన ఏ ఏజ్కి తగ్గట్టు నడుచుకుంటూ వెళ్ళండి. ఒక అరగంట ముప్పావు గంట మీ ఇష్టం, ఎవరి శక్తి బట్టి వాళ్ళు నడిచిరండి. ఎంత హెల్తీగా ఉంటారండి, చాలా హెల్తీగా ఉంటారు, మానసికంగాను శారీరకంగాను కూడా హెల్తీగా ఉంటారు. రెండు, ఆహారం మీద శ్రద్ధ. చాలామంది అనుకుంటారండి ఇంకా ఎందుకు తినడం, చాలే తిన్నది, ఇన్నాళ్ళు తిన్నాం కదా, అరవై ఏళ్ళు వచ్చే మనం ఇంకా తిండి మీద ధ్యాస ఎందుకు, తిండి మీద ధ్యాస తగ్గించి దేవుడి మీదకి వెళ్ళిపోదాం. వద్దు, దేవుడి మీద పెట్టుకోండి ధ్యాస, కానీ అరవై ఏళ్ళకి మీకు తగ్గ భోజనం మీరు చేయండి. మీ కడుపుకి ఎంత పడుతుందో అంత, లేకపోతే మీకు ఏది హెల్దీయో మీ ఒంటికి. కొంతమందికి ఏంటంటే కొన్ని తింటే పడవు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి, రకరకాల. కొంతమందికి కొన్ని కూరలు తింటే ఒళ్ళు నొప్పులు వస్తాయి, ఆ కూరలు మానేయడం. కొంతమందికి ఏమో కొన్ని రాగి మాల్ట్ అవి తాగితే పడవు, కొంతమందికి పడతాయి, కొంతమంది హెల్దీగా తయారవుతారు. అలా మీ బాడీకి తగ్గట్టు హెల్దీ ఫుడ్ తినండి. నాకెందుకు అనవసరం డబ్బు ఖర్చు, ఇవి అక్కర్లేదు, ఈ పళ్ళు సీజన్లీ పళ్ళు తెచ్చుకొని తిన్నాం, ఎందుకు అనవసరం నా డబ్బు ఖర్చు, ఈ పళ్ళు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు మానేకండి. సీజన్లీ పళ్ళు తినండి. మీరు అంటే ఇదివరకు అంత ఎక్కువ ఎక్కువ కాకపోయినా మీకు కావాల్సినంత, మీకు ఎంత సరిపోతుంది, మీ పొట్టకి మీ బాడీకి ఎంత సరిపోతుందో అంత తినడం తినండి. కానీ తిండి అందు నిర్లక్ష్యం చేయకండి. చివరి వరకు మన లైఫ్ లాంగ్ ఎంతో అంత తిండి అంత ఇష్టంగా తినండి. తినేది కూడాను మొక్కుబడిగా ఏదో బతకాలి కదా తినాలి కాదండి, తినాలి కంపల్సరిగా. మనం ఇష్టంగా చేసుకున్నది ఒక ఐటమ్ అయినా రెండు ఐటెంలైనా ఒక్కటైనా పండైనా రెండు పళ్ళైనా ఇష్టంగా ఆనందిస్తూ ఆస్వాదిస్తూ తిన్నారనుకోండి, అది వంట పడుతుంది, హెల్తీగా ఉంటాము. లాస్ట్ పాయింట్ ఏంటి తెలిసిన, వైద్య వైద్య పరీక్షలు.
అదే మనం టెస్ట్లో చేయించుకుంటాం కదా, షుగర్లు, బీపీలు, ఏవో రకరకాల అండి. కంపల్సరీగా చేయించుకున్నారా నెల నెలకి లేదా మూడు నెలలకు ఉన్నా ఎప్పుడో మీకు ఏ టైం మీకు డాక్టర్స్ చెప్పి మీ డాక్టర్స్ని ఫాలో అవ్వాలి. ఫస్ట్ డాక్టర్ చెప్పిన టెస్టులన్నీ చేయించుకోవాలి, డాక్టర్ చెప్పిన ఎక్సర్సైజ్లన్నీ చేస్తున్నాం. ఏదో ఒకటి చెయ్యాలి తప్పితే నా నాకెందుకు ఇంక అరవై ఏళ్ళు వచ్చి ఇంక నాకెందుకు, ఉంటే ఉంటాను పోతే పోతాను. అనవసరంగా డాక్టర్ దగ్గరికి వెళ్తే వెయ్యి రూపాయలు ఇవ్వాలి, ఆ డాక్టర్ ఇన్ని టెస్టులు రాస్తాడు, దానికో ఐదు వేలు అవుతుంది, ఇన్ని మందులు రాస్తాడు, దానికో మూడు వేలు అవుతుంది. నాకు ఎందుకు ఇవన్నీ అనవసరమైన ఖర్చు ఉంటే పిల్లలకి ఎందుకైనా పదివేలు పనికొస్తాయి. మూడు నెలలకు ఒకసారి మన బాడీ కోసం మనం పదివేలు ఖర్చు పెట్టుకున్నాం తప్పే లేదండి. మన కోసం మనం ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, మనం ఆరోగ్యంగా ఉన్నాం అనుకోండి, పిల్లలకి కోట్ల ఆస్తి ఇచ్చినట్టే. మనం మన హెల్త్ బాగుందనుకోండి, మనం మెంటల్గా కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ మెంటల్గా కానీ మన హెల్త్ బాగుందనుకోండి, పిల్లలకి మనం ఇంక వేరే వాళ్ళు ఏమి ఆడ ఆశించరండి మన దగ్గర. మనం హెల్తీగా ఉన్నట్టు వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి మనం ఏమీ లేకుండా అన్నీ పోగొట్టుకొని వాళ్ళకి టెన్షన్ క్రియేట్ చేస్తే వాళ్ళు ఎన్ని బాధలు పడాలో, ఎన్ని టెన్షన్, వాళ్ళు మన దగ్గరికి వచ్చి సేవ చేయలేరు, మనం మళ్ళీ వాళ్ళ దగ్గర ఉండాలేమో, వాళ్ళకి టెన్షన్ క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం కదా. ఈ జాగ్రత్తలన్నీ మనం తీసుకున్నాం అనుకోండి, మన హెల్త్ మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము, మన పనులు మనం చేసుకున్న వాళ్ళం అవుతాము. మనం కూడా చివరిదాకా ఎవరి మీద ఆధారపడకుండా, ఆధారపడడం అంటే ఈ పని చేసి పెట్టు, ఆ పని చేసి పెట్టు, ఇలా చెయ్యి, ఇలా నాకు ఇది ఇయ్యి, అది ఇయ్యి ఆధారపడకూడదండి. ఉన్న దాంతో తృప్తిపడి మన దగ్గర ఏది ఉందో దాంతో అదే కొనుక్కుందాం, లేదనుకోండి మానేద్దాం, అడగద్దు. పిల్ల పిల్లలే కదా, స్వతంత్రం లేదా అడగద్దు అంటే అడగకూడదు. కొన్ని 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 విషయాలు అడగకూడదు. కొన్ని కొన్ని వాళ్ళు ఇస్తామంటే ఓకే, లేదు అది కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయగలిగితే చెయ్యాలి. అంతేగాని అన్నీ కూడా వాళ్ళ మీద ఆశలు పెట్టేసుకొని వాళ్ళు ఇవ్వకపోతే తిట్టుకొని, వాళ్ళని తిట్టుకొని, వాళ్ళకి వాళ్ళైతే వాళ్ళ మొహం మీద అనేస్తే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, మనకి మనశ్శాంతి ఉండదు. వాళ్ళకి మన వల్ల టెన్షన్స్ వచ్చి వాళ్ళకి చిన్నప్పుడే అనారోగ్యాలు, బీపీలు, షుగర్లు అవన్నీ వస్తాయి, మనకున్నవి పెరుగుతాయి కదా. కాబట్టి ఈ టిప్స్ అన్నీ పాటించండి. ఈ టిప్స్ పాటించి ఎలా ఉందో ఏమిటో కామెంట్లో పెట్టండి. పాటించడానికి బాగున్నాయా లేవా, అందరికీ వీలుగా ఉన్నాయా లేవా, అసలు మనం పాటించగలమా పాటించలేమా, ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించి పాటించి అందరం ఆరోగ్యంగా ఉందాము, ఆనందంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదకరంగా ఉందాం. సరేనా? Thank you. మంచి మాట విందామా? ఇవాళ మంచి మాట ఏంటంటే, అవసరం ఉన్న అనవసరమైన దానికన్నా ఎక్కువ ఆలోచించద్దు ఎవరును, పెద్దవాళ్ళు ముఖ్యంగాను. దానివల్ల మనం ఏం నష్టపోతాం? ఆరోగ్యం పోతుంది, ఆరోగ్యం పోతే డబ్బులు పోతాయి, డాక్టర్ల చుట్టూ తిరగాలి, మనశ్శాంతి, పిల్లలకి మనశ్శాంతి పోతుంది, మనకి మనశ్శాంతి పోతుంది. కాబట్టి అనవసరంగా ఏవి ఎక్కువగా ఆలోచించకండి. బాగుందా ఈ మంచి మాట? నాకైతే చాలా బాగుంది. మీకు ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. Bye.